వారికి అభినందనలు తెలియజేయాలని ఆలోచన చేసినటువంటి ఈ యొక్క మన సిద్దిపేట నియోజకవర్గ ముదిరాజ్ ఫంక్షన్ హాల్ కమిటీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే గతంలో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ప్రజాప్రతినిధులుగా చాలాసార్లు గెలుపొందినటువంటి దాఖలాలు మన గ్రామాలలో ముదిరాజు బంధువులు ఉన్నవి. కానీ గతంలో ఇలాంటి వేదిక మనకు లేకుండే. ఇలాంటి వేదిక కోసం, ఈ వేదిక కోసం పోరాటం చేసి ఈ వేదికను తీసుకొచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మన కరద్వార ధ్వనులతోని వాళ్ళకు కూడా అభినందన తెలియజేద్దాం. ఎందుకంటే మంచి అయినా చెడైనా చర్చించుకోవడానికి మన జాతికి సిద్దిపేటలో వేదిక కావాలని అహర్నిశలు తప్పించి నిర్మించినటువంటి పెద్దలకు కూడా మనం మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేద్దాం. ముఖ్యంగా మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే గ్రామాలలోకి వచ్చేసరికి సర్పంచులదే కీలక పాత్ర. కానీ కొంతమంది ఏమో సీనియర్లు ఉన్నారు, కొంతమంది ఏమో కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే సీనియర్లకైతే తెలిసి ఉంటుంది, ఇప్పుడు వచ్చిన వాళ్ళకైతే ఇంకా ఆనందం పూర్తిగా ముగియలేదు. మీరందరూ జాగ్రత్తగా మీరు సర్పంచ్గా ఎన్నికైన వాళ్ళు భవిష్యత్తులో కూడా మళ్ళోసారి నిలబడితే ఆయన అయితేనే ఓట్లేస్తామనే విధంగా మీ పరిపాలనను మీరు గ్రామాలలో చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సర్పంచి చాలా కీలకమైన పోస్టు. సర్పంచి అనే వాళ్ళు ఏది చెప్పినా తప్పైనా ఆగుబిడ్డ అని సముదాయించి గదపట్టుకోవాల్సి ఏదో సముదాయించి రేపు రాబో రోజుల్లో మళ్ళీ మనం ఎన్నికయ్యే విధంగా మీరు ప్రయత్నాలు చేసుకోవాలి. ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టిర్రు, ఏమైంది, అసలు సర్పంచ్ ఎలక్షన్ అంటే మనం ఏమేం చేయాలనో ఇప్పుడు గెలుపొందిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, వార్డు మెంబర్లతో సహా. మనం చెప్పుకున్నట్టు మంచితనంతోటో డబ్బుతోనో అనేది కాదు, సర్వ శక్తులోటి సావధాన దండోపాయం చేసేటోళ్ళకి చేయాలి, ఇచ్చేటోళ్ళకి ఇవ్వాలి, బొట్టు పెట్టేళ్ళకి బొట్టు పెట్టాలి, కాలు మొక్కటోళ్ళకి కాలు మొక్కాలి. ఈ పదవి కోసం అష్ట కష్టాలు పడి అహర్నిశలు ఒక పదిహేను రోజులు కుటుంబాన్ని వదిలి, మీ వ్యవసాయాన్ని వదిలి, మీ భార్య పిల్లలను పట్టించుకోకుండా తిరిగి ఈ పదవిలో మీరు ఆసీనులైంది కదా. ముందుగా ఈ మీరు ఆ సీట్లో ఆసీనులైనందుకు కూడా మనం మనం కూడా అభినందనలు తెలియజేసుకుందాం. ఎందుకంటే సర్పంచ్లే స్థానిక సంస్థలల్లా దేశానికి పట్టుకొమ్మలు.
సర్పంచ్లే సర్వం, ఏ కులమైనా సర్పంచ్ సర్పంచే. మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాలు ఉప సర్పంచి సర్పంచ్కి చెక్ పవర్ ఉంది.
తుపాకుల మురళి గారిని వేదికపైకి రావాల్సింది కోరుచున్నాం.
మనల్ని కూడా పదిహేను మంది ఉప సర్పంచులు, పదిహేను మంది సర్పంచులు గెలిచున్నారు. అంటే సర్పంచ్తో సహా ఉప సర్పంచ్ కూడా చెక్ పవర్ ఉన్నది.
గుర్రం శ్రీహరి గారు,
దీన్ని కూడా ఎవరు తప్పు చేసినా ఇద్దరు బాధ్యులవుతారు. ఎవరు తప్పు చేసినా ఇద్దరు బాధ్యులవుతారు. ఎవరు తప్పు చేసి పేపర్ల స్టేట్మెంట్ వచ్చినా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, ముదిరాజు బంధువులందరూ ఏమనుకుంటారంటే నాముషిగా ఫీల్ అవ్వాల్సినట్టు అవసరం వస్తుంది మీకు చెప్పకుండా. అటువంటి అవకతవకలు కానీ ఒడిదొడుకులు కానీ రాకుండా సర్పంచి ఉప సర్పంచి సమన్వయంతో ఐదు సంవత్సరాలు గ్రామాలలో సకల ప్రజలు మెచ్చే పరిపాలన అందించాలని, ఆ పెద్దమ్మ తల్లి కూడా మీకు అలాంటి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే నిద్రుండదు, రాత్రి పన్నెండు గంటలకు కూడా వచ్చి గొల్లెం కొట్టే వాళ్ళు ఉంటారు. అన్ని ప్రతి సమస్యకు, ఇంట్లో గొడవైనా, గెట్టుకాడు పంచాయతీ అయినా, పెళ్లికాడ పంచాయతీ అయినా, ఆ ఊరినే సిట్టింగు తాగే కాడ పంచాయతీ అయినా, యాక్సిడెంట్ అయినా, సకల సమస్యలకు పరిష్కార వేదిక గ్రామ పంచాయతీ అనున్నటువంటి మూలమైన వ్యక్తి సర్పంచి. పక్షపాతం లేకుండా నిన్నటిదాకా నాకు ఓటేయలేదు, మొన్న వాందికి మాట్లాడిండు అని అనకుండా అనకుండా అది ఏదున్నా మన మనసులో పెట్టుకొని ఎలాంటి పరిపాలన అందించాలనో ఆ పరిపాలన మీరు వాళ్ళ వాళ్ళకు చూపించి మెప్పుకోరాలని తెలియజేసుకుంటాను.
రామకృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎందుకంటే ఇంతవరదాకా పెద్దలు బాలరంగమన్న గారు మన జాతి ఆనిముత్యాలు, ప్రముఖులు, మన వంశానికి సంబంధించిన పెద్దల గురించి అందరికీ చెప్పారు. కానీ మన సిద్దిపేటకు వచ్చేసరికి పరిస్థితి ఏమైందంటే ఇప్పుడున్న గెలిచినటువంటి పదిహేను మంది కాదు, మినిమం నలభై యాభై మంది సర్పంచులు గెలిచేది ఉండే. ఇందులో మరి ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి అనేది అంచనా వేయలేకపోతున్నాం. ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే సన్మాన సభ పెట్టిరు కానీ నిజంగా నిలబడ్డ వాళ్ళకి మీరు సపోర్ట్ చేసిర్రా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిలబడ్డే వాళ్ళకు ప్రశ్న కులపరమైనటువంటి అంశం ఏ గ్రామంలో ముదిరాజు నిలబడ్డా ఇక్కడున్న వేదిక మీద ఉన్న వాళ్ళు ఆ గ్రామానికి వచ్చి ప్రచారం చేసినట్టయితే పక్షపాత ధోరణి కులపరమైనటువంటి అంశమై మనకు ఓట్లు వేసే వాళ్ళు కూడా ఓట్లు వేయలేని పరిస్థితి ఉంటుంది. మనకు అన్ని కులాల ఓట్లు అవసరం. కొంతమంది ఇటువంటి ప్రశ్నలు గ్రూపులలో పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ సన్మాన కార్యక్రమం ఇది ఎవరు ఎక్కడి చేస్తారు, ఎక్కడి ఎవరిని చందాలో దందాలో చేసి కాదు, మనకు ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఈ నిర్వహణ కమిటీ వారు మనస్ఫూర్తిగా ఆలోచించి ఇందున్నటువంటి ఇరవై ఐదు మంది కమిటీ సభ్యులు నిర్ణయం చేసి అభినందనలు తెలియాలని అనుకున్నారు. ఇది కూడా ఎందుకు చెప్పాలంటే మన గ్రూపులలో చాలామంది సరే ఈ కమిటీ ఆధ్వర్యాన్ని చేస్తున్నాం, ఇంకా ప్రముఖులు ఇక్కడ కూర్చున్నడమే పెద్ద కాదు, ఇంకా కూడా మహామేధావులు ఉన్నారు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. మనం ఆహ్వానించుకుంటే రాష్ట్రం నుంచి కూడా మన ఎంపీలు, గతంలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్లు వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఆహ్వానించారు. ఎందుకంటే మనం చేసే ప్రోగ్రాం మన కులపరమైనది, siddipet మందమే చేసుకుంటాను. ఇది కూడా మంచి వాతావరణంలో చేసుకోవాలి, ఎవరిని కూడా తక్కువ చేయొద్దు. మీరు ఆడ కూర్చున్నా మేము ఈడ కూర్చున్నా అందరం ఈ జెండా వాసులం ఒకే రక్తం వాళ్ళం కనుక కలిసి అందరం సహృదయంతో అభినందనలు తెలియజేసుకోవాలని ఈరోజు ఆహ్వానించడం జరిగింది. దయచేసి కొంతమంది పెద్దలను వేదిక మీదకి పిలవలేదనో పిలిచిన వాళ్ళే గొప్పలనే మనసులో అనుకోకుండా భేదాభిప్రాయాలు లేకుండా అందరం అయితే ఏకీకృతంతో మంచి ఆలోచనతో ఏర్పాటు చేసినాం కనుక ఏదన్నా చిన్న చితక తప్పులు జరిగి ఉంటే పెద్ద మనసుతోటి మన పెద్దలు క్షమించాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా అదేవిధంగా దయచేసి మనం నూట యాభై మంది సభ్యులం ఇవాళ ప్రజాప్రతినిధిగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు కలిసి మనం నూట యాభై నాలుగు మంది సభ్యుల్ని ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు కొంతమంది ఆ గ్రామ గెలిచినటువంటి గ్రామ సంఘాల అధ్యక్షులను మరి ప్రముఖ పెద్దలను ఆహ్వానించడం జరిగింది. ఈ సమావేశం ఒక వన్ అవర్ నడుస్తుంది. వన్ అవర్ తర్వాత భోజనాలు చేద్దాం. వన్ అవర్లో సన్మానాలు గిట్లయితే కొంతమంది ఇంకో నలుగురు పెద్ద మనుషులు మాట్లాడతారు.